మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
ఈ మధ్య మీతో ఏం మాట్లాడదామన్నా ఆ పనుంది ఈ పనుంది అని తప్పించుకుంటున్నారు, ఎందుకు?
నీతో ఏం మాట్లాడినా పెద్ద గొడవలా ఉంది. అదే నీతో మాట్లాడటం మానేస్తే ఏ గొడవ ఉండదు కదా.
అదేంటండి, ఏదైనా ప్రాబ్లం వస్తే మాట్లాడి సాల్వ్ చేసుకోవాలి కానీ తప్పించుకోవడం ఏంటి?
ఎందుకంటే నువ్వు పెద్ద గయ్యల్లా అరుస్తావు కాబట్టి, నీ మాటే తప్ప నా మాట వినవు కాబట్టి.
నేనేం మా పుట్టింట్లో ట్రైనింగ్ తీసుకొని రాలేదండి మీ మీద అరవడానికి. అయినా మంది లవ్ మ్యారేజ్ కదా, మీకు తెలీదా నేను పెళ్లికి ముందు ఎలా ఉండేదాన్నో?
ముందే తెలిస్తే చుట్టుపక్కలకు వచ్చేవాడినే కాదు.
నేను అప్పుడు కూడా ఇలానే అరుచుంటే మీరు అసలు నన్ను పెళ్ళే చేసుకోరు కదండి. అయినా నేను ఇప్పుడు ఇలా మారాను అంటే నా చుట్టూ ఉన్న మనుషుల వల్ల, ఇంకా సిచ్యువేషన్స్ వల్ల. ఒక్కొక్కసారి నాకే ఆశ్చర్యంగా ఉంటుందండి, అసలు నేను ఎందుకు ఇలా మారిపోయాను, ఎందుకు ఇలా అరుస్తున్నాను, నన్ను నేనే ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని. అయినా ఏ భార్య భర్త మీద ఊరకనే అరవదండి. తన మనసుకి గాయమైనప్పుడు అది ఎలా చెప్పుకోవాలో తెలియక, చెప్పినా అర్థం చేసుకునే వాళ్ళు లేక ఇలా అరుస్తుంది. యాక్చువల్లీ తన బాధ చెప్పుకోవడానికి కూడా మీరు అరుపు అనుకుంటున్నారు చూడండి, ఇంకా మీకేం చెప్పినా అర్థం కాదండి. కానీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజమేంటంటే మేమిలా మారడానికి గల కారణం మీరు, మీరిచ్చే రెస్పెక్ట్ అండ్ వాల్యూ వల్లే.